అండి CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ టేస్టీగా సింపుల్గా చేసి చూపిస్తానండి. ఎలా చేసుకోవాలో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యింది. మసాలా దినుసులు వేసుకుందాం. చెక్క, లవంగాలు, ఇలాచి. ఇప్పుడు ఇది ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు చెక్క, లవంగాలు ఫ్రై అయ్యాయండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకున్నాం. ఇప్పుడైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నామండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్నామండి. ఇప్పుడైతే ఇందులోకి కరివేపాకు వేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ కలుపుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉల్లిపాయలు బాగా మగ్గించుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు చికెన్ అయితే వేసుకుంటున్నాను. చికెన్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు యాడ్ చేసుకున్నాం. పసుపు, అలాగే రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు వేసుకున్నాం కదండి. బాగా కలుపుకొని చికెన్లో నుంచి నీసు వాసన పోయేదాకా, వాటర్ వచ్చేదాకా కలుపుకొని ఫ్రై చేసుకున్నాము. చికెన్లో నుంచి అయితే వాటర్ అయితే వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులోకి టమాటో ప్యూరీ వేసుకుందాం. అది కూడా పచ్చివాసన పోయేదాకా మగ్గించుకుందాం. ఇందులోకి అయితే టమాటో ప్యూరీ అయితే వేసుకున్నామండి. గ్రేవీ బాగా వస్తుంది. ఇదిగోండి, టమాటా అయితే ఫ్రై అయ్యింది కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కారం అది యాడ్ చేసుకున్నాం. ఒక పెద్ద స్పూను కారం అయితే వేసుకున్నామండి. ఇందులోకి వచ్చేసి ధనియాల పొడి, అలాగే వచ్చేసి చికెన్ మసాలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇవన్నీ కలుపుకొని ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకుని మూత పెట్టుకున్నాం.
మసాలాలన్నీ వేసుకున్నాం కదండి, కారం అన్నీ. ఇప్పుడు ఒక నిమిషం పాటు మసాలాలన్నీ పట్టించిన తర్వాత వాటర్ వేసుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకున్నాం. ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకున్నామండి. ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు కలుపుకొని బాగా కలుపుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకున్నాం. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. ఇప్పుడైతే మూత పెట్టుకుని దగ్గర పడిన దాకా ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇవ్వండి, ఇలాగైతే ఉడుకుతుంది. మరొకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని దగ్గరికి అయినంత వరకు ఉడికించుకుందాం. అయితే దగ్గర పడుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాము. మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి దగ్గరికి అయితే రెడీ అయిపోద్దండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.